హాయ్ అండి, మీరు ఎప్పుడన్నా ఇలా రోడ్డు మీద దొంగతనం చేశారా లేదా అని కామెంట్ చేసి చెప్పండి. దొంగతనం అంటే వేరేలా అనుకోకండి. మేము జగ్గయ్యపేట దగ్గర అనుకుంటా, విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తున్నాము. ఆ వచ్చే దారిలో ఈ ఫ్లవర్స్ కొంచెం డిఫరెంట్గా కనిపించినాయి అనమాట. ఓన్లీ ఆ జగ్గయ్యపేట సరౌండింగ్స్ దగ్గరే కనిపించినాయి ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మా హస్బెండ్కి అయితే చెప్పాను, కొంచెం ఒక కొమ్మ తీసుకురావా చిన్నది అని చెప్పి. ఇంకా మా పాప కూడా వెళ్తాను అనింది. ఇద్దరైతే వెళ్ళారు. నువ్వే వెళ్ళొచ్చు కదా అంటారేమో, నా కాళ్ళ దగ్గర ఫుల్ లగేజ్ ఉందండి. వాటర్ can ఒకటి ఉంది, ఇలా ఫుల్ ప్యాక్గా ఉందన్నమాట. కదలలేని పరిస్థితిలో ఉన్నాను. ఇంకా అందుకని మా హస్బెండ్ అయితే పంపించాను. ఆయన అయితే చిన్నది తీసుకొచ్చారు కొమ్మ, ఇది పెట్టి చాలే అని. అన్ని ఉన్నాయి కదండి, కొంచెం పెద్దది తీసుకురండి అని మళ్ళీ పంపించాను. అందుకని చెప్పి కొంచెం పెద్దది మళ్ళీ తీసుకొచ్చారు. మా పాపల చేతిలో ఉంది చూసారు కదా, ఫస్ట్ అయితే అది తీసుకొచ్చారనమాట. అంత చిన్నది, ఎవరన్నా చూస్తే ఏమన్నా అంటారేమో అని అంటా ఉన్నారు నన్ను, ఇంకా అరుస్తూనే ఉన్నారనమాట. ఏం కాదులే అని తీసుకురమ్మన్నాను. తీరా తీసుకొచ్చాక నేనైతే ప్లాన్ చేయలేదు, ఎందుకంటే అసలు మొత్తం ఎండిపోయింది. ఇంటికి వచ్చేసరికి మొత్తం వడిలిపోయి ఎండిపోయింది. మీరు ఎప్పుడన్నా ఇలా దొంగతనం చేసారా లేదా అని కామెంట్ చేసి చెప్పండి.